నమస్తే నువ్వు bachulor brothers. ఏంద్రో మామిడికాయలు పట్టుకున్నాను ఏంది మందలా అనుకుంటున్నారా? రోడ్డు మీద పోతుంటే ఈ అంకుల్ అయితే బండి పెట్టుకుని మామిడికాయలు మామిడికాయలు అంటుండు. ఏం మామిడికాయలు అని పోయి చూస్తే ఊరగాయ మామిడికాయలు. వద్దులే అంకుల్, మేము ఊరగాయ పెట్టుకోలేమని చెప్పిన అంకులుండి నిన్నెవరు ఊరగాయ పెట్టుకోమని ఎత్తుకొని పోయి మామిడికాయ పులుసు చెప్పు భలే ఉంటదని చెప్పిండు. మామిడికాయ పులుసా ఎట్ట చేయాలి అంకుల్ అంటే, ఫస్ట్ అయితే మామిడికాయ ముక్కలు కడుక్కో, ఆ తర్వాత గ్యాస్ పైన కుండ పెట్టుకో, కుండలో నూనె పోసుకొని తిరగమాత గింజలు కరివేపాకు వేసుకో, అట్టే ఎర్రగడ్డలు పచ్చిమిర్చి కూడా వాటిపైన కొంచెం ఉప్పు వేసుకో, అవి వేగిన తర్వాత టమాటాలు వేసుకుని కలబెట్టుకో, అట్టే అల్లం పేస్ట్ పసుపు కారం వేసుకో, ఆ తర్వాత కడిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకో, ఆ ముక్కలకి మసాలా పట్టేలా కలుపుకొని ఆ ముక్కలు మునిగేలాగా నీళ్లు పోసుకొని గెంటితో కలబెట్టి మూత పెట్టుకో. ఒక 15 నిమిషాల తర్వాత మూద్ది, అప్పటికే తెరులుతుంటది. ఒక రోజు ధనియాల పొడి వేసుకొని కలబెట్టుకో. లాస్ట్ లో మర్చిపోకుండా కొత్తిమీర వేసుకొని దింపుకో. అన్నాన్ని ప్లేట్ లో కాకుండా కుండ మూతలు వేసుకొని అన్నం పైన మామిడికాయ పులుసు పోసుకొని తిను. ఆ టేస్ట్ చూసిన తర్వాత నువ్వు గుడ్డలు చింపుకోపోతే నా మామిడికాయల బండి మొత్తం నీకు ఇస్తా అని చెప్పిండు. ఆ మామిడికాయ పులుసు తిన్న తర్వాత ఎవరైనా గుడ్డలు చింపుకోవాల్సిందే. నా సొక్కా కొత్తది కాబట్టి నేను చింపుకోవట్లేగానే మీరైతే పోతా పోతా మామిడికాయల అంకులు చెప్పిన మామిడికాయ పులుసుకి ఒక్క లైక్ కొట్టుకోండి, మర్చిపోవద్దన్ను.